హలో అందరికీ welcome to my channel. శంఖం పువ్వుల చెట్టు అయితే అస్సలు తీయడం నాకు ఇష్టం లేదు. మా వారైతే తీసేద్దాము, ఇంకా మొత్తం గుబురుగా వచ్చేసింది కదా, మళ్ళీ పాములు పురుగులు ఏమైనా వచ్చేస్తాయని చెప్పి ఇంకా మా వారైతే మొత్తం తీసేశారు. మొన్న సంక్రాంతికి నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేప్పుడు తీసేద్దాం అనుకున్నారంట, మళ్ళీ నేను వస్తే గొడవాడతానని చెప్పి ఇంకా మా వారైతే ఉంచేశారు. ఈరోజైతే ఇంకా హాలిడే కదా, సండే కదా, ఇంకా ఈ పని చేద్దామని చెప్పి ఇంకా శంఖపూల చెట్టు మొత్తం అయితే తీసేసాము. ఇంకా విత్తనాలు అయితే ఫుల్గా ఉన్నాయి, కొన్ని విత్తనాలు తీసైతే దాచాను. అసలు ఈ చెట్టు తీయడం అయితే నాకు ఇష్టం లేదు, ఎందుకంటే చాలా ఇష్టంగా పెంచుకున్నాను. కాకపోతే మొత్తం గుబురుగా వచ్చేసిందని చెప్పి మా వారు మొత్తం కట్ చేసేసారనమాట. ఇంకా ఇది కూడా ఒక పూల చెట్టే, వైట్ పువ్వులు అయితే వస్తాయి. ఇంకా డబ్బాలు అయితే మామూలుగా విత్తనాలు వేస్తే మొత్తం వచ్చేసాయి. ఇంకా ఆ ప్లేస్ని అయితే నీట్గా క్లీన్ చేసేసాను. ఇంకా మొదళ్ళు అయితే ఏం తీయలేదు, అలానే ఉన్నాయి. పైన చిగుర్లు మాత్రం మొత్తం అంతా తీసేసి అక్కడ నీట్గా క్లీన్ చేసేసాను. ఇంకా అక్కడి నుంచి అయితే ఇటువైపు మిరపకాయల చెట్లు అయితే ఉన్నాయి. ఇక్కడైతే కొన్ని మిరపకాయలు అయితే కాస్తే అవి అయితే కోస్తున్నాను అనమాట. ఇంక అంతే వీడియో. నచ్చినట్టుంటే ఒక లైక్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.